అందరికీ నమస్కారం. ముందుగా ఎవరు తెలంగాణ మున్నూరు కుల బాంధవులకి, మున్నూరు ప్రజానాయకులు, మున్నూరు మహిళా అక్కచెల్లెలకి, మున్నూరు సంఘం తెలంగాణ మరియు మున్నూరు మిత్ర సంస్థ బంధువులకు నా హృదయపూర్వక నమస్కారం. మొన్నటి రోజున కొంతమంది అపెక్స్ కమిటీ సభ్యులు, పెద్దలు అపెక్స్ కమిటీ చైర్మన్గా మన ఆదిశ్రీరన్న గారిని ఎన్నుకుంటూ వాళ్ళు నియామకపత్రాన్ని అందజేయడం జరిగింది. నేను ఒక అపెక్స్ కమిటీ సభ్యులకు ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మిమ్మల్ని అందరినీ తప్పుదారి పట్టించి మిమ్మల్ని అందరినీ మోసం చేసే వ్యక్తి మీతోని మీలోనే ఒక్కడే తిరుగుతున్నాడు. దయచేసి ఆయన గ్రహించండి. మీరు దయచేసి ఇంతమంది పెద్దలు, మీకు చెప్పాల్సినంత వయసు, మీకు చెప్పాల్సినంత అనుభవం నాకు లేకపోయినా దయచేసి మీకు తెలుసు, మీరందరంటే నాకు గౌరవం. కానీ ఆ ఒక్క వ్యక్తి మిమ్మల్ని అందరినీ తప్పుదారి పట్టించి, కులాన్ని తప్పుదారి పట్టించి, అపెక్స్ కమిటీ ఒక కులానికి ఎన్నుకున్న అపెక్స్ కమిటీ, మీరు ఒక కులానికి ఒక సంఘానికి ఎన్నుకున్న అపెక్స్ కమిటీ, ఏవో తెలంగాణ 45 లక్షల మంది కులస్తులది కాదు అపెక్స్ కమిటీ. కేవలం మీరు పెట్టుకున్న ఒక సంఘానికి సంబంధించిన అపెక్స్ కమిటీ అంటే కులానికి. మరి ఆది సీనన్న గారు కాంగ్రెస్ పార్టీలో అధికారంలో రాష్ట్ర ప్రభుత్వ విప్పుగా ఉన్నారు. మరి అలాంటి వ్యక్తిని మీరు చైర్మన్గా ఎన్నుకుంటే రాజకీయానికి కులానికి ఏం సంబంధం? అసలు రాజకీయానికి కులానికి సంబంధం ఏంటి? కులానికి అపెక్స్ కమిటీ చైర్మన్గా రాజకీయాల్లో ఉన్న వ్యక్తిని ఎందుకు ఎన్నుకోవాలి? ఒక గ్రామాలలో పొలం పని చేసుకున్న, ఒక వ్యవసాయం చేసుకున్న ఒక ఈరోజు అవకాశం కల్పిస్తున్నారు. గతంలో 2014 2018 మధ్యలో ఇలాగే జోగురామన్న గారిని మీరు పెద్ద మనిషిగా పెట్టి ఈరోజు ఆయనకు రెండోసారి తెలంగాణ రాష్ట్రం రెండోసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారికి రెండోసారి మంత్రి పదవి రాకుండా చేసింది మీరే. గంగుల కమలాకర్ గారిని దీనిలోకి లాగి, కులంలోకి లాగి ఆయన రాజకీయ జీవితంలో కూడా ప్రశ్నార్థకం చేసింది కూడా మీరే. ఈరోజు మంత్రివర్గంలో మన మున్నూరు కాపు బిడ్డలైన ఆదిశీనన్నకు మంత్రివర్గంలో అవకాశం కల్పించాలని మేము అడుగుతుంటే ఈ రోజు ఆదిశీనన్న కూడా కులంలోకి లాగే ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఆయన కూడా ఆ ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు కూడా ఈరోజు చేజార్చుకునే పరిస్థితిలో మీరు తీసుకొస్తున్నారంటే కారణం మీరు. అసలు అపెక్స్ కమిటీతో ఇప్పటి వరకు మీరు కులాన్ని చేసింది ఏంటి? ఏం చేశారు అపెక్స్ కమిటీతో? కులానికి చేసే లాభం ఏంటి? పెద్దలుగా మిమ్మల్ని మేము గౌరవిస్తున్నాం, మేధావులుగా మీరు ముందుకు రావాలి, మీరు మాట్లాడాలి, కుల సంఘాలు ఈ దాకా పోవద్దు, మనకు కావాల్సింది ఇదని చెప్పాల్సిన మీరు ఈరోజు మున్నూరు కాపు బిడ్డల్ని రాజకీయంగా సమాధి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
జోగురామయ్య రాజకీయ జీవితం ప్రశ్నార్థకం అయిపోయింది, గంగుల కమలాకర్ గారి రాజకీయ జీవితం ప్రశ్నార్థకం అయిపోయింది. ఇప్పుడు ఈ మన ఆశ ఉన్నదే ఒకరు, ఆయన కాపాడుకుందాం, ఆయన నిలబెట్టుకుందాం, ఆయన అండగా ఉందాం అని మేము పాటలు పాడుతుంటే ఆయన కూడా కులంలోకి లాగారు, ఆయన కూడా అపెక్స్ కమిటీ చైర్మన్ చేసారు. రేపు ఆయన కూడా కుల సంఘం తిరగాలి, కుల సంఘం గురించి మాట్లాడాలి. ఆయన వేములవాడలో కూడా ఈయన కుల సంఘం గురించి తిరుగుతున్నాడని చెప్పి ఆయన వేములవాడలో కూడా ఆయన ఓడగొట్టాలి, ఆయన రాజకీయ జీవితం ప్రశ్నార్థకంగా చేయాలి. ప్రభుత్వంలో ఉన్న సంఘాలని అన్నిటికీ నాందిగా అన్ని కలుపుకొని పోవాలి. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఒక కులానికి ముడిపెట్టి మిగతా కులాలకు శత్రువులా చేయడం మీరు చేసే ప్రయత్నమా? ఏ రకంగా జరుగుతుంది అంటే, ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి ఒక మంచి చైర్మన్గా ఉంటే మనం ఏ పనులైనా చేసుకోవచ్చు. ఏ ప్రభుత్వం వస్తే మన పనులు సాగుతున్నాయి. ఇది కులానికి కానీ కులస్తులకి కానీ ఒక ఆపదలో ఒక కులస్తులు ఉంటే భద్రా రవిచంద్ర గారిని ఒక్కరి పక్కన పెట్టి ఎవరైనా ఒకరు ఒక్క రూపాయలు సాయం చేసిరా, ఒక్క రూపాయలు ఇచ్చిరా, ఈ వ్యక్తి మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు, దయచేసి ఆ వ్యక్తిని గుర్తించండి, ఆ వ్యక్తి మాటలు నమ్మద్దు, ఫస్ట్ తనకు పక్కన పెట్టండి, ఫస్ట్ ఆయన కుల సంఘాన్ని పక్కన పెట్టాలి. మళ్ళా కులంలోకి లాగిరు, మళ్ళా కుల సంఘాలు తిరుగుతున్నాయి. నేను చాలాసార్లు చెప్పిన, ఆయన గోత్రం ఏంటో చెప్పమండి, ఆయన గోత్రం అడగండి ఫస్ట్, ఆయన గోత్రం అడిగి కులంలో తిరగమని చెప్పండి. ఒక వ్యక్తి నాకు ఫోన్ చేశాడు మొన్నటి మొన్న, ఏమన్నాడంటే ఆయన మన కులస్తుడు కాదు, వేరే కులస్తుడు. అన్న మీ కులంలోకి వస్తా, మా కులం చిన్నది, మీ కులంలోకి వస్తా అంటే, మరి మా కులంలోకి వచ్చి నువ్వేం చేస్తావా, మీరు మా కులమే కాదు కదా, నువ్వు వచ్చి కులంలో తిరగలుగుతావా, చేయగలుగుతావా, మాట్లాడగలుగుతావా అంటే నీ కులంలో తిరగా మీ కులంలో ఉంటా, మీ కుల సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పి అడిగింది. అడిగితే ఏ ముఖం పెట్టుకుని అడుగుతావా అని అడిగిన. ఆయన గోత్రం ఏందో, ఆయన ఏ కులం నుంచి వచ్చి మా కులంలో పనిచేస్తా అంటున్నాడు. అంటే అంత ఈజీ ప్రాసెస్ అయిపోయింది మన కుల సంఘం. ఎవరైనా రావచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఒక కులంలో పుట్టి నేనైతే, ఇంక వేరే ఎవరైనా అయితే ఒక కులంలో పుట్టి ఒక కుల బిడ్డలు అయి ఉండి ఇంకో కులస్తులో నేను ప్రాణం పోయినా చెప్పుకోను. ఆ పనికి వాళ్ళ పని చచ్చినా చేయను, ఆ దిక్కుమాల పని చేయను. ఒక కులంలో ఉండి ఇంకో కులస్తులుగా నేను పని చేయను, నా కులం గుర్తు చేస్తా. ఇంకో కులాన్ని నేను నా కులస్తుని ఎట్లా చెప్తా? వేరే కులంలో తంతరు ముడిపించేది పండ పెట్టుకోండి.
అలాంటి వ్యక్తి ఈ రోజు కులంలోకి వచ్చి కుల పెద్ద మనుషులను తప్పుదారి పట్టిస్తూ కుల బిడ్డలు రాజకీయంగా సమాధి చేసే ప్రయత్నం చేస్తుంటే ఈరోజు మేధావులు మౌనం వినడం కాదు, ఆయన పక్కన తోడే, ఆయన పక్కన నిల్చున్నారు. మీరందరూ కలిసిపోయి తోడే ఆయన పక్క ఆయనతో నడుస్తున్నారు. కేవలం మున్నూరు కాపులు రాజకీయంగా సమాధి అని కంకణ కట్టుకొని తిరుగుతున్న వ్యక్తి ఆయన. ఆ విషయాన్ని మీరు ఎందుకు గ్రహిస్తలేరు? నేను ఇదే విషయాన్ని ఆశ్చర్యంగా అడిగినా, 45 లక్షల మందికి ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దల మనసులో 45 లక్షల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్న మీరు అన్ని కుల సంఘాలు కలుపుకోబోయి ఉంటే అందరికీ నాందిలా ఉండాలి. అన్ని కుల సంఘాలు నేనే పెద్ద దిక్కే ఉన్నట్టు మీరు ఉండాలి అని చెప్పిన మాట్లాడిన ఆయనతో ఈ విషయం గురించి ఎట్లా తీసుకుంటారు? నాకు ఒక సంఘానికి అపెక్స్ కమిటీ చైర్మన్, రేపు మీ పెడితే మా సంఘానికి అపెక్స్ కమిటీ చైర్మన్, ఇట్లా ఎన్ని సంఘానికి అపెక్స్ కమిటీ చైర్మన్ ఉంటారు? మేధావులు అనే మీ శక్తితోనే మిమ్మల్ని మీ కంట్లో మీ వేలుతోనే మిమ్మల్ని పొడుస్తున్నాడు. ఆ వ్యక్తిని గ్రహించండి అంటున్నా, ఆ వ్యక్తి మాటలు నమ్మద్దు అంటున్నా. దయచేసి కులంలో ఉన్న మున్నూరు కాపుల్ని, రాజకీయంలో ఉన్న మున్నూరు కాపుల్ని దయచేసి వారిని చెడగొట్టద్దు. కాదని ఏ రోజున అపెక్స్ కమిటీ మున్నూరు కాపు బిడ్డకి రాష్ట్ర మంత్రి పదవి అడిగిందా? మున్నూరు కాపుకి ఇంత బడ్జెట్ కావాలని అడిగిందా? ఒక విధి విధానాన్ని అడిగేసిందా? ఏం చేసింది అపెక్స్ కమిటీ? దాన్ని చేయకుండా కేవలం అధికారంలో వాళ్ళకి పదవులు ఇచ్చుకుంటా మేము హ్యాపీగా కూర్చుంటాం అనుకోవడమేనా అపెక్స్ కమిటీ అంటే? అంతేనా అపెక్స్ కమిటీ నిర్ణయం అంటే? మీరు ఏం చేస్తే మీరు చూస్తూ ఉండాలా? పెద్ద మనుషులుగా మేధావులుగా మాకు చెప్పాల్సింది పోయి మాతో చెప్పించుకో స్థాయికి మీరు ఎందుకు వస్తున్నారు? ఆ వ్యక్తి మాటలు ఎందుకు నమ్ముతున్నారు? కులాన్ని సర్వనాశనం చేసే వ్యక్తి ఆయన విషయం బండారం బయట పెడితే ఒక కుటుంబం ఉరేసుకుంటానది, ఈయనతో లింకపోయిన కుటుంబం ఉరేసుకుంటానది కాబట్టి నోరు ఎత్తలేకపోతున్నా. నాకు ఆ వ్యక్తి గురించి మాట్లాడి నా మున్నూరు కుల బిడ్డలు, కుల కుటుంబాన్ని నేను ఇబ్బంది పడదలుచుకోలేదు అని మౌనంగా ఉన్నా, ఆధారం ఉన్నా సరే ఆ వ్యక్తి తప్పే లేదు, మీది తప్పు. ఆ వ్యక్తి మాటలు నమ్ముతున్న వ్యక్తి మీది తప్పు. గోత్రం చెప్పుకోలేడు కులస్తుల ముందు, కులస్తుల ముందు సొంత గోత్రాలు చెప్పుకోలేడు. గోత్రం చెప్పుకుంటే చాలా మంది చాలా విషయాలు చెప్తారు, చాలా విషయాలు బయటకు వస్తాయి. ఒక్కొక్క గోత్రం చెప్తే చాలు ఆయన. అలాంటి వ్యక్తి వాళ్ళు మీరు ఎందుకు నమ్ముతున్నారు? ఇంత పెద్ద మేధావులు అయ్యుండి ఒక లక్ష మంది కూర్చుని మనసు వారి శక్తి ఉన్న మీరు ఒక వ్యక్తికి ఎందుకు లొంగిపోతున్నారు? మీ అపెక్స్ కమిటీ మీరు నిర్ణయం మీరు ఏదైనా చేయొచ్చు. దయచేసి 9 మంది ఎమ్మెల్యేల నుంచి ముగ్గురు ముగ్గురు పడిపోయాం. మంత్రివర్గంలో గతంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దానం నాగేందర్, పొన్నాల లక్ష్మయ్య, చాలామంది పెద్దలు, డి శ్రీనివాస్ గారు మంత్రివర్గంలో ఉండే, ఒక ముగ్గురు నలుగురు మంత్రివర్గంలో ఉండే ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు.
ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఒక్కరే మంత్రి పదవి, ఒక మేయర్, ఒక ఆర్టీసీ చైర్మన్, ఒక రాజ్యసభ, ఇవి ఇచ్చేది. ఆయన అవికాసమైనాయి. మంత్రి పదవి పోయే, బీసీ శాఖ మంత్రి పదవి పోయే, ఈ హైదరాబాద్ మేయర్ మళ్ళా వస్తుందో తెలియదు, ఆర్టీసీ చైర్మన్ పోయే. ఇప్పుడు ఏం చేస్తే ఆయన రాజ్యసభ కూడా రాజ్యసభ కష్టం మీద వచ్చింది. అది ఇంకో వచ్చి ఉంటే అది కూడా పోగొట్టుది పోయే. ఏమున్నది మీ వల్ల? పెరిగింది ఏంది మీ వల్ల? తగ్గింది తప్ప. 9 మంది నుంచి ముగ్గురికి వచ్చాం. మంత్రి పదవి పోయింది, మేయర్ ఉండో లేదో నెక్స్ట్ టైం ఇస్తారో లేదో కూడా తెలియదు. ఆర్టీసీలో పోయింది. ఏమున్నది మీ వల్ల? అసలు ఆయన మీకు వచ్చిన పాపం ఏంటంటే ఈ ప్రభుత్వం విప్పచ్చిన ఆ విప్పుడు కూడా ఓడగొట్టాలని మీ టార్గెట్. ఆ విప్పుడు కూడా ఓడగొట్టాలని టార్గెట్. ఈ అపెక్స్ కమిటీలో ఈ వ్యక్తిని చూసి సంజయ్ అన్న దగ్గర రానియాలి, అందుకే 2 సార్లు గెలిచి కేంద్ర మంత్రి అయ్యాడు. ఈ వ్యక్తి దగ్గర రానిచ్చుంటే ఆయన కేంద్ర మంత్రి కూడా అయ్యేవాడు కాదు. ఇలా మాటలు నమ్ముంటే. దయచేసి మీ అందరన్నా నాకు చాలా గౌరవం, నేను గౌరవిస్తా, మీరంటే చాలా ఇష్టం. మీరేం కులాన్ని నష్టం చేద్దామని లేరు, కానీ మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్న వ్యక్తి ఉన్నాడు. ఆ గుంట నక్కలు, మీలో గుంపులో ఉన్న ఆ గుంట నక్కలు గుర్తుపట్టండి. దయచేసి ఆ వ్యక్తి మాటలు నమ్మద్దు. ఆ వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నాడు. మీరు గోత్రం అడగండి, మీకు తెలుసు. మీకు తెలిసి కులాన్ని కులంలో తిరగిస్తున్నారా, కుల సంఘంలో తిరగిస్తున్నారా, లేదా తెలియక తిరగిస్తున్నారా? ఒక్కసారి అపెక్స్ కమిటీ సభ్యులు గుర్తుంచుకోవాలి. మేధావులైన మీరు ఈరోజు మేధావితనాన్ని పక్కన పెట్టి దయచేసి ఈ రాజకీయాలు చేయొద్దు. దయచేసి ఆదిశీనన్నకు మంత్రి పదవి రావాలని అపెక్స్ కమిటీ తీర్మానం చేయండి. మేము సపోర్ట్ ఇస్తాం, మీ మద్దతు ఇస్తాం. మీ సంఘం వేరు, మీ సంఘం వేరైనా మా సంఘం వేరైనా మీరు అపెక్స్ కమిటీ తీర్మానం చేయండి. పెద్ద మనుషులు అందరు మీటింగ్ పెట్టి ఓ రౌండ్ టేబుల్ సమావేశం పెడతాం. మున్నూరు కాపు బిడ్డకి మంత్రి పదవి రావాలని మీరు పెడతారా, నన్ను పెట్టమంటారా? నేనే పెడతా, మిమ్మల్ని పిలుస్తా, రండి. మా ఆఫీసులోనే, ఈ మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలోనే ఒక మేధావి సదస్సు పెడతా, మున్నూరు కాపు బిడ్డకి మంత్రి పదవి ఇవ్వాలని. తప్పకుండా రౌండ్ టేబుల్ సమావేశం మేము పెడతాం. ఈ 15-20 రోజుల్లో రౌండ్ టేబుల్ సమావేశం పెడతాం. తప్పకుండా మేధావులందరినీ పిలుస్తా, మిమ్మల్ని కూడా పిలుస్తా, అపెక్స్ కమిటీ సభ్యులను మిమ్మల్ని కూడా పిలుస్తా. ఖచ్చితంగా ఇక్కడ తీర్మానం చేపిస్తా. ప్రభుత్వాన్ని మనం పంపుదాం, మనం సంకేతం ఇద్దాం, ఆశీర్వాదం మంత్రివర్గం తీసుకోవాలి, మనం ఒక మెసేజ్ పంపిద్దాం. అంతేగాని ఆయన చైర్మన్ చేస్తే ఏమని మంత్రి పదవి వచ్చినట్ట, అపెక్స్ కమిటీ చైర్మన్ చేస్తే ఆశీర్వాదం మంత్రి పదవి వచ్చినట్ట? ఎందుకు అపెక్స్ కమిటీ చైర్మన్? దేనికోసం అపెక్స్ కమిటీ చైర్మన్?
దేనికోసం అపెక్స్ కమిటీ చైర్మన్ ఏం చేయమని? అపెక్స్ కమిటీ దేనికి ఉంది అసలు? అపెక్స్ కమిటీ సిద్ధాంతాలు ఏంది? అపెక్స్ కమిటీ ఏం చేస్తుంది? 9 మంది నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు పడిపోయినాం, దీనికి అపెక్స్ కమిటీ సమాధానం ఏంది? మంత్రి పదవి రాలే, దానికి సమాధానం ఏంది? నెక్స్ట్ మేయర్ పదవి వేయడానికి, మళ్ళీ మేయర్ పదవి మనకే మున్నూరు కాపు బిడ్డకే వేయడానికి మీరు కొట్లాడతారు. అపెక్స్ కమిటీ సిద్ధాంతం ఏంది దాని విషయంలో? ఆర్టీసీ పోయేది కదా, మరి దాని సిద్ధాంతం ఏంది? నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరి అపెక్స్ కమిటీ ఆశీర్వాదం ఇచ్చింది కదా, మరి అపెక్స్ కమిటీ నిర్ణయం చేసి ఆశీర్వాదంతో మాట్లాడి మరి నెక్స్ట్ మున్నూరు కాపు బిడ్డకి ఏమైనా అవకాశం ఇస్తారా? వచ్చేసారి రాజ్యసభ ఇప్పిస్తారా? చెప్పండి. మీ సిద్ధాంతం ఏందో, అపెక్స్ కమిటీ సిద్ధాంతం ఏందో చెప్పండి, అది బయట పెట్టండి. అంతేగాని ఈ మున్నూరు కాపులకు, రాజకీయాల్లో ఉన్న మున్నూరు కాపు బిడ్డలకి మీరు దండలేసి ఆయన కులంలోకి లాగి ఉన్న రాజకీయాల్లో ఉన్న బిడ్డలందరినీ తీసుకొచ్చి కులంలో పడేస్తే రాజకీయం చేసేవాడు ఎవరు? మరి మీరు పోయి రాజకీయం చేయండి, మీరు పోయి రాజకీయం చేయండి. మరి ఆ రాజకీయంలో అందరినీ కులంలో పెట్టుకుని మీ అపెక్స్ కమిటీ అందరూ రాజకీయం చేయండి. మీరు ఎమ్మెల్యేలు కానీ, మీరు మంత్రులు కానీ. జోగులాంబ జీతం అట్లా చేసే, కంగుల గారు ఇట్లా చేసి, వెట్టాలు చేసి, ఇప్పుడు ఆశీర్వాద జీతాలు కూడా నాశనం చేయాలి రాజకీయంగా. ఇదే అపెక్స్ కమిటీ తీర్మానం, ఇదే అపెక్స్ కమిటీ నిర్ణయం, ఇదేనా మీ మేధావులు, మీ పెద్ద పెద్ద మనుషుల నిర్ణయం? ఇదేనా మాకు ఇచ్చే మీ గౌరవం? మీరు చేసే పనులకు మీరు ఇచ్చే ప్రోత్సాహం ఇదేనా? ఇదేనా మాకు ఇచ్చే సంకేతం? నారాయణ నాయన బిడ్డలారా, మీరు సంఘం పెట్టుకుని ఒక గౌరవ అధ్యక్షుడు, కులంలో ఉన్న ఒక రాజకీయ పార్టీలో ఉన్న వ్యక్తి తీసుకొచ్చి మీరు గౌరవ అధ్యక్షుడు పెట్టుకొని ఆయన జీవితం నాశనం అయితే రాజకీయంగా ఆడ కులంలో ఉంటాడు. ఈ ఏడికి కూడా మనం అందరం కలిసి కులంలో కుల సంఘం కొట్టాడు, మనం రాజకీయ జీవితం వద్దు, మున్నూరు కాపులు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా చంపేద్దాం అనేది మీ నిర్ణయమా? దానికి అపెక్స్ కమిటీ సమాధానం చెప్పాలి. తప్పకుండా త్వరలోనే మీరు చేస్తున్న పనులకి పక్కన పెట్టి మున్నూరు కాపుకి బిడ్డకి ఆశీర్వాదానికి మంత్రి పదవి ఇవ్వడం కోసం ప్రభుత్వానికి ఈ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర కార్యాలయం నుంచి ఒక సమావేశం పెడతాం. తప్పకుండా మేధావులు, పెద్ద మనుషులు అందరినీ పిలిచి ఏ రకంగా ముందుకెళ్ళాలి, మరి ఇక్కడ నుంచి మనం ప్రభుత్వానికి ఒక సంకేతాన్ని రిలీజ్ చేద్దాం, మున్నూరు కాపు బిడ్డకి మంత్రి పదవి ఎలా సంకేతాన్ని రిలీజ్ చేద్దాం. కాబట్టి తప్పకుండా పెద్ద మనుషులు అందరినీ పిలిచి ఆహ్వానిద్దాం. అట్లాగే రాజకీయంగా మున్నూరు కాపులు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో మున్నూరు కాపు బిడ్డలు ఏ రకంగా పోటీ చేయాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఎంత చైతన్యం తీసుకురావడం కోసం తప్పకుండా అలాంటి ఒక రాజకీయ శిక్షణ తరగతిలో ఒక క్లాసులు కూడా ఇదే వేదిక, ఇదే రాష్ట్ర కార్యాలయం వేదిక, ఆఫీస్ కూడా హైదరాబాద్ వేదిక తప్పకుండా ఇంకో సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you. జై మున్నూరు కాపు, జై హింద్.